హలో అండి, వీడియో ఓపెన్ చేయగానే లైక్ అయితే ఇవ్వండి మర్చిపోకుండా. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఇవాళ పెళ్ళికి వెళ్తున్నానండి. మా వారి సైడ్ ఫస్ట్ టైం అనుకుంటా మా వారి సైడ్ పెళ్ళి. ఇప్పుడు వరకు అయితే వెళ్ళలేదు. పెళ్ళిళ్ళు జరిగాయి కానీ మాకు వెళ్ళే వీలు ఎక్కువ వెళ్ళలేదన్నమాట. సిటీ మెయిన్ నుంచి కాకుండా మేము ఇట్లా నాదర్గుల్ సైడ్ నుంచి వెళ్ళాము. ఇక్కడ సైడ్ నుంచి వెళ్తే పొలాలు, చెట్లు ఇట్లాంటివి ఉంటాయి. మేము ఆటోలో అయితే వెళ్ళిపోయామన్నమాట ఫంక్షన్ హాల్ కాడికి. ఇంకా లోపలికైతే వెళ్ళిపోయామండి. తను మా మరదలు, సిరి ఆల్ ఫ్యాషన్స్ ఉంది కదా, తను అనమాట. వాళ్ళకైతే పాలోళ్ళు అవుతారు, మాకైతే మా వారి సైడ్ నుంచి కొంచెం దూరం చుట్టాలు. కానీ మా పెళ్ళికి వచ్చారు కదా, సో అందుకని వెళ్ళామన్నమాట. ఇక్కడ పెళ్ళి అయితే మేము వచ్చేసరికి జస్ట్ అప్పుడే అయిపోయింది. పెళ్ళి అయిపోయిందంటే తాళి కట్టడం ఒకటి అయిపోయింది. తర్వాత కొన్ని ఉంటాయి కదా, అవన్నీ జరుగుతున్నాయి అనమాట. మేమైతే లాస్ట్లో కూర్చున్నాము. ముందుకు అయితే చాలామంది ఉన్నారనుకోండి, కాకపోతే కొంచెం పీస్ఫుల్గా ఉంటుంది కదా లాస్ట్లో అని కొంచెం లాస్ట్లో కూర్చున్నాము. అదిగాక మేము వచ్చింది లేట్గా కూడా కదా, అందుకని లాస్ట్లో కూర్చున్నాము. జస్ట్ పెళ్ళికి అటెండ్ అయినామా లేదా అన్నట్టుగా వెళ్ళి ఇలా వెళ్ళి అలా వచ్చేసామన్నమాట కనిపించేసి. ఇంకా పెళ్ళి జరిగింది. పెళ్ళి జరిగిన తర్వాత ఫొటోస్ అయితే జరుగుతుంటే మేమైతే వచ్చేసినాము. ఇంకా మా చిన్నమ్మాయి ఈ విధంగా అయితే రెడీ చేసిన. ఈ పట్టు లంగా జాకెట్ అయితే మా చిన్నమ్మాయి బర్త్డేకి కుట్టించిన, అది ఇవాళ వేసిన అనమాట. సెట్ అయింది. అప్పుడు కొంచెం లూజ్గా ఉండింది, ఇప్పుడైతే మంచిగా సెట్ అయింది. ఇంకా తర్వాత మేము భోజనాలు అయితే చేసేసామండి. నెక్స్ట్ వెంటనే రిటర్న్ అయిపోయాము. మాకు వేరే కొంచెం పని ఉండిందండి, అందుకని చాలాసేపు ఉండలేదు, మళ్ళీ వెంటనే వచ్చేసాము. చాలాసేపు ఉంటే మాకు అక్కడ లేట్ అయిపోతుందని ఆటో బుక్ చేసామండి. ఆటో కోసం వెయిటింగ్ అనమాట బయట. ఇంకా మా పిల్లలు మేము అయితే ఇక్కడ బయట నిల్చున్నాము. బండి మీద అయితే రావచ్చు, కానీ దగ్గరే కదా ఎందుకు అని చెప్పి రాలేదు. నాదర్గుల్ సైడ్ నుంచి వెళ్ళాము అని చెప్పాము కదా, సో ఇటు సైడ్ నుంచి వెళ్తుంటే అయితే టెంపుల్స్ కూడా ఉంటాయి. వెళ్ళేటప్పుడు వీడియో తీసుకోలేదు, సో వచ్చేటప్పుడు అయితే చూపిస్తున్నాను అనమాట. వెళ్ళేటప్పుడు ఓన్లీ లొకేషన్స్ మాత్రమే, కొంచెం దూరం పోయిన తర్వాత ఐడియా వచ్చింది, సో అందుకనే మళ్ళీ రిటర్న్ అయ్యేటప్పుడు చూపిస్తున్నాను. సో ఇట్లా త్రీ టెంపుల్స్ ఏమో వెళ్ళేటప్పుడు కనిపించాయి అనమాట. త్రీ are four ఉంటాయి. ఇంకా ఇదండి ఇవాళ వీడియో. తప్పకుండా కంప్లీట్గా చూడండి, చూసి లైక్ చేయండి. ఎంజాల్లో మా వారికి రిలేటివ్స్ కూడా ఉన్నారండి, కానీ ఎప్పుడు వెళ్ళినా ఈ రూట్లో నుంచే వెళ్తాము. కానీ ఎప్పుడు వీడియోస్ అయితే తీయలేదు, మీకైతే చూపించలేదు. సో ఇదే first time. So thank you so much అండి వాచ్ చేసినందుకు.